ఆగ్రాలోని పులాటీ బట్టి బజార్ నుంచి స్థానిక పోలీసులకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఒక ఇంట్లో కుటుంబం మొత్తం దారుణ హత్యకు గురైంది, త్వరగా రావాలని పోలీసులకు ఫిర్యాదు చేశారు ఆ బజార్లోని స్థానికులు. ఒకే ఇంట్లో నాలుగు హత్యలు అని తెలియడంతో అడిషనల్ డైరెక్టర్ జనరల్ నుంచి ఏసీపీ వరకు అధికారులు ఫోరెన్సిక్ టీంతో crime సీన్ కు చేరుకున్నారు. పులాటి బజార్లోని ఒక ఇంట్లోకి అడుగు పెట్టగానే వస్తువులన్నీ చిందరవందరగా పడి ఉన్నాయి. మొదటి అంతస్తుకు వెళ్లేందుకు చిన్న మెట్లున్నాయి. ఆ మెట్ల పక్కనే చిన్నపిల్లలు ఆడుకునే కారు బొమ్మతో పాటు వారి చెప్పులు కూడా ఉన్నాయి. పోలీసులు మొదటి అంతస్తుకు వెళ్లి చూడగానే షాక్ అయ్యారు. తన బెడ్ కు ఆనుకుని రేఖా రాథోడ్ అనే యువతి చనిపోయి ఉంది. ఆమెను గొంతు కోసి చంపారు. ఆమె మెడకు నల్లటి గుడ్డ చుట్టి ఉంది. ఎదురుగా పూజ గది ముందు నిమ్మకాయలున్నాయి. కుంకుమ, పసుపు, ఎరుపు గడ్డలు, వాటిలో నవధాన్యాలు ఉన్నాయి. వాటి ముందు ముగ్గురు చిన్నారుల తలలు వంచి ఉన్నాయి. ఆ ముగ్గురి గొంతులు కోశారు. వారి మెడకు కూడా నల్లటి కొత్త గుడ్డలు చుట్టి ఉన్నాయి. బ్లాక్ మ్యాజిక్ చేసి చంపి ఉంటారని పోలీసులు భావించారు. కానీ ఇల్లంతా చిందరవందరగా ఎందుకుంది? విలువైన వస్తువులు ఎత్తుకెళ్లినట్లు క్లియర్ గా పోలీసులకు అర్థమైపోయింది. బెడ్రూమ్ లోని బీరువాను చిందరవందర చేశారు. బట్టలన్నీ కింద పడేసి ఉన్నాయి. పిల్లలకు తాగించడానికి పాలు సిద్ధం చేశారు. కానీ అవి విరిగిపోయాయి. ఇంటి నిండా రక్తం ఉంది. మొత్తం ఆరిపోయింది. ఆ crime సీన్ చూసి ఫోరెన్సిక్ నిపుణులు హత్యలు కనీసం ముప్పై గంటల ముందు జరిగాయని పోలీసులకు చెప్పుకొచ్చారు. స్థానికులను విచారించగా పోలీసులకు చనిపోయిన యువతి రేఖా రాథోడ్ చరిత్ర తెలిసింది. రేఖా రాథోడ్ వయసు ముప్పై ఐదేళ్లు. ఆమెకు ముగ్గురు పిల్లలు. పెద్ద కొడుకు పేరు వంశ్, వయసు పద్నాలుగేళ్లు. రెండో కొడుకు పేరు పారస్, వయసు పదకొండేళ్లు. ఇక కూతురు వయసు ఎనిమిదేళ్లు. ఆమె పేరు మహి. ఆమెకు పిల్లలే ప్రాణం. రేఖ తన భర్త సునీల్ రాథోడ్ తో విడిపోయి ఒంటరిగా ఉంటోంది. భర్తతో విభేదాలు రావడంతో పిల్లలతో సహా అందరినీ వదిలేసి వేరే మహిళను పెళ్లి చేసుకుని కాపురం పెట్టేశాడు సునీల్. అయితే సునీల్ తన ఆస్తిలో పిల్లలకు వాటా ఇవ్వాలని రేఖ పలుమార్లు పెద్దల దగ్గర పంచాయతీ పెట్టింది. తనకు భార్య అంటే కోపం కానీ పిల్లలంటే ప్రాణమని, వారికి నా ఆస్తి ఇస్తాను కానీ పెద్దయ్యాక తన పిల్లలకు ఆస్తి రాసిస్తానని చెప్పాడు సునీల్. బ్యూటీ పార్లర్ లో పనిచేస్తూ రేఖ కూడా బాగానే సంపాదిస్తుంది. పెద్ద పెద్ద ఫంక్షన్స్ కు వెళ్లి నెలకు లక్ష రూపాయల వరకు సంపాదిస్తూ పిల్లలను మంచి స్కూల్లో చదివిస్తోంది. ఆమెకు మంచి ఆదాయం ఉండడంతో రేఖ తన భర్త వెళ్లిపోయినా పట్టించుకోలేదు. అయితే సునీల్ కు ఫోన్ చేసి డబ్బులు పంపాలని మాత్రం గొడవ పెట్టుకునేది. ముగ్గురు పిల్లలను కని తన దగ్గర వదిలేసి వెళ్లి కొత్త పెళ్ళాన్ని తెచ్చుకున్నావు, పిల్లలు ఏమైపోవాలని తిట్టేది. దీంతో తనకు చేతనైనంత డబ్బులను అకౌంట్లో వేసేవాడు. ఇక రేఖ తల్లిదండ్రులు ఛత్తీస్గఢ్ లోని ఒక గ్రామంలో ఉంటారు. ఆమె తండ్రి వినోద్ రాథోడ్ అప్పుడప్పుడు వచ్చి కూతురును పిల్లలను చూసి వెళ్లేవాడు. అయితే జూలై ఇరవై రెండు రెండు వేల ఇరవై ఒకటిన ఉదయం ఆరు గంటలకు పక్కనే ఉన్న షాప్ లో పాల ప్యాకెట్ ను తీసుకుని ఇంట్లోకి వెళ్ళింది రేఖ. అంతే, ఆ తర్వాత ఆమె కనిపించలేదు. రాత్రి ఒంటి గంట తర్వాత కూడా తలుపులు గేట్లు బార్లా తెరిచి ఉన్నాయి. ఎవరైనా బంధువులు ఉన్నారేమో అని స్థానికులు అనుకున్నారు. కానీ మరుసటి రోజు కూడా పిల్లలు బయట కనిపించలేదు. రేఖ పాల కోసం కానీ ఇతర వస్తువుల కోసం కానీ బయటకు రాలేదు. తాను పార్లర్ కు వెళ్ళినట్టుకు కూడా ఎవరూ చూడలేదు. ఆమెకు పక్కనే ఉన్న కిరాణా షాపు యజమాని రేఖకు ఫోన్ చేయగా అది స్విచ్ ఆఫ్ అని వచ్చింది. దీంతో ఇంటెదురుగా ఉన్న రేఖ స్నేహితురాలని ఇంట్లోకి వెళ్లి చూడమని చెప్పారు. రేఖ గాని ఆమె పిల్లలు కానీ కనిపించడం లేదు. కాస్త వెళ్లి చూడవా అనగానే ఆమె ఇంట్లోకి వెళ్ళగానే వస్తువులన్నీ చిందరవందరగా ఉన్నాయి. మొదటి అంతస్తులో రక్తపు మడుగులో ముగ్గురు చిన్నారులు రేఖ చనిపోయి ఉండడం చూసి కేకలు పెడుతూ బయటకు వచ్చేసింది ఆ మహిళ. దీంతో వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు ఆ చుట్టుపక్కల వారు. ఇంతవరకే ఆ పోలీసులకు కూడా తెలిసింది. మరి ఆమెను హత్య చేసింది ఎవరైనా దానిపై లోతైన విచారణ జరపాల్సిన అవసరం ఇక్కడ నుంచే మొదలైంది. రేఖ బంధువులను పిలిపించారు. సరిగ్గా వారం ముందే తన బర్త్డే ఉండడంతో తన సోదరిని ఇతర బంధువులను పిలిచి పార్టీ చేసుకుంది రేఖ. అందరూ కూడా ఎవరు చంపారో మాకు తెలియదు, కానీ ఆమె మొదటి భర్త సునీల్ తో తనకు తన పిల్లలకు ప్రాణభయం ఉందని చెప్పేదని పోలీసులకు చెప్పారు. అంటే భర్తను అనుమానించారు. దీంతో భర్త సునీల్ ని పిలిచి విచారించారు పోలీసులు. తాను రెండు రోజులుగా ఆఫీస్కు వెళ్తున్నానని, కావాలంటే విచారణ చేసుకోండని ఏడుస్తూ చెప్పుకొచ్చాడు సునీల్. నాకు పిల్లలంటే ప్రాణం, నేను నా భార్యకు హాని చేస్తానేమో కానీ నా పిల్లలకు కలలో కూడా హాని చేయనని చెప్పాడు రేఖ భర్త. ఇక దగ్గరలోని సీసీటీవీ ఫుటేజ్ ను గమనించారు. ఎక్కడా కూడా అనుమానాస్పదంగా కూడా ఎవ్వరూ కనిపించలేదు. బయట చప్పుడు రాకుండా చంపాలి అంటే ఖచ్చితంగా తెలిసిన వారే హత్య చేసి ఉండాలి. మరి అది ఎవరు? పోలీసుల మధ్యలో సవా లక్ష ప్రశ్నలు. ఇక వెంటనే ఆ తర్వాత నెక్స్ట్ స్టెప్ తీసుకున్నారు పోలీసులు. రేఖ కాల్ డేటాను పరిశీలించారు. అందులో ఉన్న వారిని విచారణ చేసి రేఖకు శత్రువులు ఎవరైనా ఉండొచ్చా అని లిస్టు తయారు చేసుకున్నారు. అందులో దగ్గరి బంధువులైన నలుగురు పేర్లు బయటకొచ్చాయి. ఆ బంధువులు ఎవరంటే రేఖ కొంతమందికి డబ్బులు అప్పుగా ఇచ్చింది. వారు ఏడాది క్రితం తీసుకున్నా తిరిగి ఇవ్వలేదు. అందులోనే బాబాయ్ కొడుకు వరుసకు తమ్ముడైన సంతోష్ అనే వ్యక్తి ఉన్నారు. పోలీసులు అతన్ని అనుమానించారు. ఎందుకంటే రేఖ పలుమార్లు సంతోష్ కు వాట్సాప్ లో మెసేజ్లు పెట్టింది. ఆడియో మెసేజ్లను కూడా పంపింది రేఖ. డబ్బులు వడ్డీతో సహా ఇవ్వకుంటే ఊరుకోనని వార్నింగ్ ఇచ్చినట్లు గుర్తించారు పోలీసులు. దీంతో ముంబైలోనే ఉండే సంతోష్ ను అదుపులోకి తీసుకున్నారు. తమదైన శైలిలో పోలీసులు కోటింగ్ ఇవ్వగా తానే హత్య చేశాను అని ఒప్పేసుకున్నాడు. ఎందుకు చేశావు అనంటే రేఖ తనకు డెబ్బై వేల రూపాయలను అప్పుగా ఇచ్చిందట. కానీ సంపాదన లేక తిరిగి ఇవ్వలేకపోయాను. బంధువుల మధ్య డబ్బులు ఇవ్వాలని బెదిరించింది. నా పరువు తీసేలా తిట్టింది. అందుకే కోపంతో చంపేశానని చెప్పాడు సంతోష్. నాకు చిన్నప్పటి నుంచి కొన్ని వందల సార్లు రాఖీ కట్టింది రేఖ. ఇద్దరం చాలా క్లోజ్ గా పెరిగాము. ముంబైలో మంచి ఉద్యోగం లేక రోడ్డున పడ్డాను. అప్పుడు తనకు రేఖ డెబ్బై వేలు ఇచ్చింది. రెండు రూపాయల వడ్డీతో తిరిగిస్తానని చెప్పాను. కానీ నాకు సంపాదన లేదు. పైగా ఇతర అప్పులు కూడా ఉన్నాయి. కానీ అక్కలాంటి రేఖే అందరికంటే ఎక్కువ ఒత్తిడి చేసింది. డబ్బులు ఇవ్వకుంటే ఊరుకోనని ఊళ్ళో అందరికీ ఫోన్ చేసి చెప్పి పరువు తీస్తానని చెప్తానని బెదిరించింది. బంధువుల్లో నాకు తల తీసేసినట్లుగా మాట్లాడి అవమానించింది. అందుకే రేఖను చంపేందుకు ప్లాన్ చేశాను అన్నాడు సంతోష్. ఆ రోజు రాత్రి ముందస్తు ప్లాన్ ప్రకారమే నేను నా స్నేహితుడు వీరుని తీసుకుని ఇంటికి వెళ్లాను. రాత్రి తొమ్మిది గంటల సమయంలో వెళ్ళగానే నాకు నా స్నేహితుడికి టీ చేసి పోసింది. నేను నా డబ్బులు వారంలో ఇస్తానని చెప్పాను. ఆమె నిజమేనని నమ్మింది. మొదట బెడ్రూమ్ దగ్గర ఆడుకుంటున్న ఇద్దరు పిల్లలు నోరు మూసి నేను వీరు గొంతు కోసి చంపేశాము. అప్పుడే ఆమె కింద కిచెన్ లో వంట చేస్తోంది. ఏమాత్రం సౌండ్ రాకుండా చేశాము. ఆ తర్వాత ఆమె పైకి రాగానే నేను రేఖను పదునైన కత్తితో గొంతు కోశాను. నా స్నేహితుడు వీరు చివరిగా చిన్నారి మహి గొంతు కోసి చంపాడు. బ్లాక్ మ్యాజిక్ చేసి ఎవరో హత్య చేశారనుకోవాలని నల్లటి గుడ్డలను వారి మెడకు చుట్టాం. పసుపు కుంకుమను వెదజల్లాం. వెళ్లేటప్పుడు విలువైన బంగారం మూడు లక్షల రూపాయలను దోచుకుని వెళ్లామని పోలీసులకు చెప్పాడు సంతోష్. పిల్లలు సాక్ష్యంగా ఉంటారనే చంపామని ఎలాంటి బెరుకు లేకుండా చెప్పాడా నీచుడు. సంతోష్ ఇంట్లో రేఖకు చెందిన బంగారు నగలను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. డబ్బును మాత్రం అప్పుల వాళ్ళకి ఇచ్చేశాడు. ఫింగర్ ప్రింట్స్ సాయంతో సాంకేతిక ఆధారాలను సేకరించి సంతోష్ వీరులను జైలుకు పంపారు పోలీసులు. ఇక రేఖను పిల్లలను చంపేందుకు సాయం చేస్తే అతనికి బంగారం మొత్తం ఇస్తానని వీరుకు చెప్పాడట సంతోష్. కానీ పోలీసుల భయంతో తర్వాత తీసుకుంటానులే అని చెప్పాడట వీరు. అప్పు ఇచ్చి తిరిగి ఇవ్వమని గట్టిగా అడిగినందుకు ఏకంగా హత్య చేసి బ్లాక్ మ్యాజిక్ పై నెట్టేశాడు ఈ నీచుడు. ఒంటరి మహిళ కావడంతో చంపినా తననెవరూ పట్టుకోరని భ్రమపడ్డాడు. హత్య జరిగిన పది రోజుల్లో కేసును ఛేదించారు పోలీసులు. కాల్ డేటా మెసేజ్ల ఆధారంగా సంతోష్ ను పట్టుకున్నారు. మరి చిన్న పిల్లలను చంపిన వీరికి ఎలాంటి శిక్ష పడాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.